రైతులందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారాగా కొన్ని కొత్త మిరప రకాలను అయితే మన సబ్స్క్రైబర్స్కి ఫ్రీ శాంపిల్ ఇవ్వడం జరుగుతుంది. మన జంగీ ఫార్మింగ్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి పేరు పేరున నమస్కారం. తర్వాత చూసుకున్నట్టయితే మన ఛానల్ ద్వారాగా రైతులకి ఎన్నో ఉపయోగకరమైన వీడియోలు మనం చేయడం జరిగింది. ఏ యూట్యూబ్ ఛానల్ కూడా చూపించనన్ని కొత్త మిరప రకాలు మన జంగీ ఫార్మింగ్ ఛానల్ ద్వారా అయితే చూపించడం జరిగింది. తర్వాత మార్కెట్లోకి వచ్చే కొత్త రకాల మందుల గురించి కూడా మీకు తెలియచేయడానికి కూడా నేను కొన్ని వీడియోలు అయితే చేస్తూ ఉన్నా. మార్కెట్లోకి ఇంకా కొత్త రకాలు ఏమన్నా వచ్చినా కానీ మీకు పరిచయం చేయడంలో నేను మాత్రం వెనకడుగు వేయను. తర్వాత చూసుకున్నట్టయితే విజే బయో అగ్రిటెక్ కంపెనీ వాళ్ళు వచ్చేసరికి ఇవాంకా అనే ఈ కొత్త మిరప రకాన్ని అయితే మన సబ్స్క్రైబర్కి ఫ్రీగా శాంపిల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే డెలివరీ ఛార్జెస్ మీరు పెట్టుకోవాలి. తర్వాత హెనిస్టా కంపెనీ వాళ్ళది వచ్చేసరికి ఇది ఒక కొత్త రకం, దీన్ని కూడా ఫ్రీ శాంపిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత చూసుకున్నట్టయితే కనకధార అనే ఈ కొత్త రకం మిరప రకాన్ని అయితే రైతులకైతే ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఏ సెగ్మెంట్ల కింద వెళ్తాయి అనేది మీకైతే నేను ఫోన్లో అయితే వివరించడం జరుగుతుంది. ఆ తర్వాత చూసుకున్నట్టయితే విజే వాళ్ళవి వచ్చేసరికి మనకి ఒక 2 ఎకరాలకైతే శాంపిల్ ఇవ్వడం జరిగింది. ఆ శాంపిల్ వేసే పొలాలు రోడ్డు అమ్మటే ఉండాలి, నీటి సదుపాయం కలిగి ఉండాలి, మిరప సాగు చేసే రైతుకి మంచి అనుభవం ఉండాలి. తర్వాత చూసుకున్నట్టయితే కాపుకి కానీ పూతకు కానీ, ఆ తర్వాత చూసుకున్నట్టయితే దేనికైనా సరే కంపెనీలు మాత్రం బాధ్యత వహించదు. కంపెనీలు ప్లస్ నేను ఎవరైనా సరే బాధ్యత వహించరు. ఇవి కొత్త వెరైటీలు శాంపిళ్ళు మీకు డబ్బులు లేకుండా ఫ్రీగానే ఇవ్వటం జరుగుతుంది. ఆసక్తి ఉన్న రైతులు మాత్రమే వేయండి. మీకు ఆసక్తి ఉంటేనే, అంటే కొంతమంది రైతులు ఆసక్తి ఉంటారు, అన్న మేము కొత్త రకాలు వేయాలనుకుంటున్నాం, కంపెనీ వాళ్ళు ఏమన్నా ఉంటే ఇవ్వండి అన్న మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను పోయిన సంవత్సరం కూడా ఇచ్చా. దాదాపు పోయిన సంవత్సరం 40 ఎకరాల దాకా ఇచ్చా శాంపిల్స్. 40 ఎకరాలు విజే వాళ్ళ 10 ఎకరాలు ఇచ్చా, రవి సీడ్స్ వాళ్ళ 10 ఎకరాలు ఇచ్చా. తర్వాత మెలీనా సీడ్స్ వాళ్ళ మాకు అప్పుడు 2 ఎకరాలకి ఇచ్చారు మీటింగ్ పెట్టినప్పుడు, వాళ్ళవి కూడా రైతులకు ఫ్రీగా ఇచ్చా. తర్వాత చూసుకున్నట్టయితే ఇంకా ఎలైట్ సీడ్స్ వల్ల అవి ఒక 4 ఎకరాలకి ఇచ్చారు. అవి కూడా రైతులకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అంటే నాకు దగ్గరలో ఉన్న రైతులకి ఇవ్వటానికి ఆస్కారం ఉంది. కాకపోతే దూరం రైతులు ఎవరన్నా అడిగినా కానీ వాళ్ళకు కూడా ఇస్తా. అంటే డెలివరీ ఖర్చులు మీరు పెట్టుకోండి. శాంపిల్ వేసే ప్రతి రైతుకి నేను ముందే చెప్తున్నా, ఎటువంటి మొలక శాతం దగ్గర నుంచి, కాపు దగ్గర నుంచి, పూత దగ్గర నుంచి, వైరస్ దాకా దేనికి కంపెనీ బాధ్యత వహించదు, ప్లస్ నేను బాధ్యత వహించను. మీకు ఇంట్రెస్ట్, మీకు ఆసక్తి ఉంటేనే వేయండి. మన సబ్స్క్రైబర్స్కి నేను ఇదే చెప్తున్నా. మన జంగీ ఫార్మింగ్ ఛానల్ ద్వారాగా ఎంతోమంది రైతులకి ఎన్నో కొత్త రకాల మిరప రకాలను పరిచయం చేసిన, కొత్త మందుల్ని పరిచయం చేసిన, అన్ని యూట్యూబ్ ఛానళ్ళ కన్నా కూడా మన యూట్యూబ్ ఛానల్ కొత్త అనే పదానికి ఎప్పుడు ఒక అడుగు ముందడుగే ఉంటుంది. ముందడుగు వేయడానికి మనం ఎప్పుడు వెనకాడం. దీన్ని బట్టి మీకు శాంపిల్ అయితే ఇవ్వటం ఖచ్చితంగా జరుగుతుంది. ఆసక్తి ఉన్న రైతులు మాత్రమే తీసుకోండి.